ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణోదేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి దీనామవిత్రయవతు. ఓం యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu, Gayatri జ్యోతిషాలయం, హైదరాబాద్. మనము ఈ రోజున రాబోయేటటువంటి ఆగస్ట్ నెలలో శ్రావణ మాసంలో ఉన్నటువంటి మాసము, ఈ నెలకి సంబంధించినటువంటి ఏ రాశి వారికి ఏ ఫలితాలు ఉన్నాయి, మాసంలో ఈ నెలలో ఏ ఏ రాశి వారు ఏ ఏ నియమాలను పాటించాలి, అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పండుగలు, అలాగే విశేషమైనటువంటి తిథులు, విశేషమైన పూజల గురించినటువంటి విశేషాలు మనము ఈ రోజున ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే ఎవరైనా ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ విలువైనటువంటి కామెంట్ కూడా తెలియచేయండి. ఇక ఈ యొక్క శ్రావణ మాసము ఆగస్ట్ నెలకి సంబంధించినటువంటి విశేషాలు మనము మాట్లాడుకున్నట్లయితే ముందుగా ఈ శ్రావణ మాసము ఆగస్ట్ నెలలో ప్రారంభం కాబోతోంది. అలాగే ఆగస్ట్ నాలుగో తారీఖున ఆషాఢ మాసం యొక్క అమావాస్య ఆగస్ట్ నాలుగో తారీఖున అనేది ఉంది. ఈ అమావాస్య రోజు ఆదివారము పుష్యమి నక్షత్రం రోజున పుష్కర యోగంలో ఈ యొక్క అమావాస్య తిథి సంభవించింది కాబట్టి సాధకులకు ఎవరైనా మంత్ర జపం చేయాలనుకునే వారికి, ఎవరైనా అనుష్ఠానం చేయాలనుకునే వారికి, అనుష్ఠానం చేసుకునే వారికి ఈ అమావాస్య ఆదివారం రోజున వచ్చింది కాబట్టి చాలా చాలా విలువైనటువంటి రోజుగా ఈ రోజున అమావాస్య ఆదివారము ఆగస్ట్ నాలుగవ తారీఖు రోజున మనము ఎంతో విలువైనదిగా మనము చెప్పబడింది తంత్రశాస్త్రంలో. ఇక ఆగస్ట్ ఆరో తారీఖు సోమవారం రోజు నుంచి కూడా శ్రావణ మాసము ప్రారంభం కాబోతుంది. అలాగే ఆగస్టు ఆరో తారీఖు మంగళవారము శ్రావణగౌరి మంగళవారం యొక్క వ్రతం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే తర్వాత ఆగస్టు ఎనిమిదవ తారీఖు గురువారం చవితి రోజున దూర్వ గణపతి వ్రతము అని చెప్పి ఆ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇక ఆగస్టు తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున పంచమి అంటే శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారము, ఆ రోజున గరుడ పంచమి అని అంటాము. అలాగే నాగపంచమి అని కూడా అంటూ ఉంటాము. ఈ రోజున ఎక్కువగా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగులకి, నాగదేవతకి ఎక్కువగా ఆరాధన చేసినట్లయితే సంతానం కలిగే వారికి, అలాగే వివాహం కలిగిన వారికి, అలాగే ఎక్కువగా వివాహంలో ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ ఆగస్టు తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున ఈ యొక్క చవితి ఆగస్టు తొమ్మిదవ తారీఖు రోజున ఈ యొక్క పంచమి వ్రతాన్ని కనుక ఆచరించి ఎవరైతే ఆ యొక్క నాగుల పంచమి వ్రతము అలాగే గరుడ పంచమి యొక్క ఆరాధన చేసినట్లయితే వారికి వివాహంలో కానీ, సంతానంలో కానీ, లేదా కుటుంబపరమైనటువంటి కష్ట నష్టాలన్నీ కూడా ఎక్కువ దూరం అవుతూ ఉంటాయి ఈ ఆగస్టు తొమ్మిదో తారీఖు పంచ పంచమి రోజున పూజ చేస్తూ ఉన్నటువంటి వారికి. అలాగే తర్వాత పదకొండో తారీఖు సప్తమి ఆదివారము స్వాతి నక్షత్రం, ఇది కూడా చాలా చాలా ఎక్కువ పవర్ఫుల్ అయినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు, ఎక్కువ శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. సప్తమి ఆదివారము స్వాతి నక్షత్రం రోజున ఆరోగ్యపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారు ఈ రోజున భాను సప్తమి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజున సూర్య నమస్కారాలు చేసినట్లయితే ఎక్కువ ఆరోగ్యరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఈ యొక్క ఆగస్టు పదకొండవ తారీఖు సప్తమి తిథి రోజున స్వాతి నక్షత్రం రోజున ఉన్నటువంటి ఆ యొక్క విశేషం. తర్వాత వచ్చేటటువంటిది ఆ ఆగస్టు పదకొండవ తారీఖు తర్వాత సోమవారము, ఆదివారం తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖు దశమి గురువారం రోజున భారత భారత స్వాతంత్ర దినోత్సవము మనం వేడుకగా జరుపుకుంటూ ఉంటాము. తర్వాత ఆగస్టు పదహారో తారీఖు ఏకాదశి శుక్రవారము. ఈ రోజున ఎక్కువగా మనము పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు కాబట్టి ఈ రోజున విశేషంగా వరలక్ష్మి వ్రతాన్ని మనము ఆచరిస్తూ ఉంటాం. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో ఇంతకు ముందు పెట్టినటువంటి వీడియోలో ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి, ఈ శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి పూజల గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియోను కూడా చూసి ఆ వివరాలన్నీ కూడా శ్రావణ మాసంలో చేసుకోవాల్సిన పూజలన్నీ కూడా ఆ వీడియోలో వివరంగా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. తర్వాత ఆగస్టు పదిహేడవ తారీఖు త్రయోదశి శనివారం, శని త్రయోదశి, పౌర్ణమి ముందు వచ్చేటటువంటి త్రయోదశి శని త్రయోదశి. ఆ రోజున శనికి సంబంధించిన పూజలు కానీ, శనితో బాధపడుతున్నటువంటి వారు కానీ ఆ రోజున శనికి అభిషేకము, పూజ, హోమము చేయించుకున్నట్లయితే ఎంతో విశేషమైన ఫలితము చెప్పబడింది. తర్వాత ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు పౌర్ణమి సోమవారం వచ్చింది. ఆగస్టు శ్రావణ శుద్ధ పౌర్ణమి. ఈ రోజున రాఖీ పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఎక్కువగా అమ్మవారి యొక్క పూజ చేసుకున్న వారికి పౌర్ణమి తిథి రోజున ఎక్కువగా అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే విశేషమైన ఫలితము చెప్పబడి ఉంది. ఇంకా ఈ రోజున అమ్మవారి పూజతో పాటుగా లలితా సహస్రం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, అలాగే కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేసుకున్న వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. తర్వాత ఆగస్టు ఇరవై మూడో తారీఖు శుక్రవారం, మూడో శుక్రవారం శ్రావణ శుక్రవారం అవుతుంది. తర్వాత ఆగస్టు ఇరవయో తారీఖు అష్టమి తిథి రోజున సోమవారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేసుకుంటూ ఉంటాము. ఈ తిథి అష్టమి తిథి తగులు మిగులు కూడా వచ్చింది కాబట్టి ఇరవై ఏడవ తారీఖు అష్టమి మంగళవారం ఉదయము ఆరు నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మంగళవారం రోజున అష్టమి తిథి ఉంది కాబట్టి శ్రీ వైష్ణవులు వైఖానసులు ఈ రోజున శ్రీకృష్ణ జయంతి, గోకులాష్టమి అని కూడా చేసుకుంటూ ఉంటారు ఈ ఇరవై ఏడో తారీఖు మంగళవారము అష్టమి తిథి రోజున. ఇక ఈ నెలలో వచ్చేటటువంటిది ఇంకొక శనిత్రయోదశి ఉంది. అమావాస్య ముందు శనిత్రయోదశి, అది ముప్పై ఒకటో తారీఖు శనివారము శనిత్రయోదశి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున. ఈ రోజున శనిత్రయోదశి రోజున అమావాస్య ముందు శనిత్రయోదశి చాలా చాలా విశేషమైనటువంటి చాలా పుణ్యఫలమైనటువంటి రోజు. అమావాస్యకు ముందు వచ్చేటటువంటి శనిత్రయోదశి రోజు చాలా ఎంతో శక్తివంతమైనది. ఆ రోజున శనికి జరిపించేటటువంటి అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏలునాటి శని కానీ, అలాగే గోచారరీత్యా, అలాగే శని మహాదశ కానీ, శని అంతర్దశ రీత్యా కానీ బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున శనికి అభిషేకము, పూజ, జపము, హోమము లాంటిది చేయించుకున్నట్లయితే ఎంతో విశేషమైన ఫలితము చెప్పబడి ఉంది. ఇక ఆగస్టు మూడో తారీఖు అమావాస్య మంగళవారం ఉదయము ఆరు గంటల దాకా ఉంది. ఆగస్టు రెండో తారీఖు అమావాస్య సోమవారం పూర్తిగా అమావాస్య అనేది ఉంది. కాబట్టి ఆ రోజున పోలాల అమావాస్య అమాసోమ వ్రతం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ మూడో తారీఖుతో శ్రావణ మాసము అనేది కంప్లీట్గా పూర్తి అవుతూ ఉంది. ఇది ఈ యొక్క ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి విశేషమైన రోజులు, పండుగలు, ముఖ్యమైనటువంటి తిథులు.